ఖమ్మం నగరంలోని పలు కాలనీల్లో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షం వచ్చిందంటే చాలు ఖాళీ స్థలాలు చెరువులను తలపిస్తున్నాయి. ప్రధానంగా శివారు కాలనీల్లో సమస్య తీవ్రత అధికంగా ఉంది. ఇటీవల కురిసిన వర్షాలకు నీరు నిలిచి దోమలకు ఆవాసంగా మారి వ్యాధులు విజృంభిస్తున్నాయి.
వర్షాకాలం వచ్చిందంటే చాలు ఖమ్మంలోని శివారు ప్రాంతాలే కాదు, ప్రధాన ప్రాంతాల్లోని పలు కాలనీల్లోని ప్రజలకు కంటి మీద కునుకు ఉండటం లేదు. చెరువులను తలపిస్తున్న ఖాళీ స్థలాలే ఇందుకు కారణం. అడుగుల మేర వర్షపు నీరు నిలిచి ఇవి వ్యాధులకు ఆవాసాలుగా మారుతున్నాయి. ఇటీవల కురిసిన వర్షాలకు మారుతీనగర్, పాండురంగాపురం, ప్రశాంతినగర్, ఖానాపురం, జయనగర్ కాలనీ, శ్రీకృష్ణనగర్, టేకులపల్లి, శ్రీరామ్ నగర్, ధంసలాపురం కాలనీల్లో ఖాళీ స్థలాలు నీటి కుంటలను తలపిస్తున్నాయి. Suggulavarithota, Sitaram Nagar Nimmathota, Srinagar colony, Mamata road, Madhuranagar colony, Gollagudem road, Ramachandraiah Nagar, SFS పాఠశాల చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి. జనాభా రోజురోజుకు పెరుగుతుండటంతో ప్రజలు శివారు ప్రాంతాల్లోనూ పెద్ద ఎత్తున ఇళ్లు నిర్మించుకున్నారు. చాలా వరకు ఖాళీ ప్లాట్లు కూడా ఉన్నాయి. వీటిని చదును చేయకుండా వదిలేయడం వల్ల ఏటా వానాకాలంలో ఖాళీ స్థలాలన్నీ తటాకాలను తలపిస్తున్నాయి. రోజుల తరబడి నీరు నిల్వ ఉంటుండటంతో బోర్ల నుంచి రంగు మారిన నీరు రావడంతో పాటు దుర్వాసనతో వస్తుందని కాలనీ వాసులు చెబుతున్నారు. దోమలు పెరిగి జ్వరాల బారిన పడుతున్నామంటున్నారు. సరైన మురుగునీటి పారుదల వ్యవస్థ లేక సమస్య మరింత జటిలంగా మారుతోంది.
వర్షం పడితే మాత్రం ఇదే మురికి నీళ్లు మొత్తం పచ్చగా వచ్చుడండి. ఇక ఆ నీళ్లు బోరు కూడా బూడిపోతుందండి. ఇప్పుడు ఏ చూపెట్టండి మీకు కూడా ఉండే పరిస్థితి లేదు. ఆయన ఫ్లాట్ అయిన పోయిమంటేనే నాకు తెలియదు, మేము పోయి ఎక్కడైనా చెప్పుకోండి అని చెప్తుండు. ఇలా మనం ట్యాంకర్ పెట్టి తోలించుకొని మేము వాడుకున్నామండి. డ్రైనేజీలు లేవు, ఏది లేదండి. అక్కడ ఆగిన వాటర్ అక్కడే ఉంటున్నాయి.
ఇక్కడ కార్పొరేటర్ గారు, కమిషనర్ గారు లాస్ట్ ఇయర్ వచ్చారు. ఈ కమిషనర్ వచ్చేసి మేము ₹1 కోటి శాంక్షన్ చేస్తాం, డ్రైనేజ్ కట్టిస్తాం లాస్ట్ ఇయర్ చెప్పారు. లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ కొత్త కొత్త బిల్డింగ్లు కడుతున్నారు. నీళ్లు ఎక్కడికక్కడ స్టాక్ అయిపోతున్నాయి, అసలు నీళ్లు పోవట్లేదు. చాలా ఇబ్బంది ఉంది ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ. రివర్స్ వస్తున్నాయి.
మొత్తం డ్రైనింగ్ కాలువలు ఇట్నే ఉన్నాయి సార్. రోడ్ వేశారు, డ్రైనింగ్ కాలువలు తీయలేదు. కాబట్టి ఇక్కడ ఉన్న జనం మొత్తం ఇబ్బంది పడుతున్నారు సార్. సరే రోడ్ వేయకపోతే అట్లా ఉన్నా కూడా ఇబ్బంది, అట్లా అట్లా వెళ్ళిపోయేటి నీళ్లు. కాబట్టి దయచేసి మాకైతే డ్రైనింగ్ కాలువలు కట్టాలి.
ఈ నీళ్లు మా బోర్లో కూడా వస్తున్నాయి. మేము ఇంట్లో ఉండలేకపోతున్నాం, ఒకటే వాసన. మా పిల్లలు ఇంటికి కూడా రామ్ స్కూల్లోనే ఉంటాం అంటున్నారు ఈ వాసన పడలేక. 4-5 సంవత్సరాల నుంచి ఇట్నే వస్తున్నాయండి. చెప్పడమే కానీ అది బూడపటం లేదు, మట్టి పోయటం లేదండి.
వర్షం వచ్చినప్పుడల్లా ఇళ్ల చుట్టూ ఎటు చూసినా కూడా గజంన్నర 2 గజాలు నీళ్లు నిలబడుతున్నాయి. ఇవాళ ఏదో గింత బ్లీచింగ్ ఏదో కాన్ రాకోకుండా అటు జల్లి వెళ్ళిపోయారండి. ఇకంతే.
బోర్లలో అన్ని కూడా మురుగు నీళ్లు మాత్రమే వస్తున్నాయి, త్రాగడానికి పనికి రాకుండా. అసలు డ్రైనేజ్ అనేది అసలు లేనే లేదు. ఇంట్లో వాడిన వాటర్ కూడా రోడ్ల మీదకి వచ్చేసి స్టకప్ కావడము, అలా ఇంటి పక్కనే పెద్ద స్టోరేజ్ చిన్నపాటి కుంటల్లాగా తయారై ఉన్నది.
వరద నీళ్లు ఆగిపోయి మా ఇండ్లు ఇప్పుడు 15 రోజుల నుంచి కూడా నీళ్లలోనే మునిగి ఉన్నాయి. ఎవరు పట్టించుకునే నాదుడే లేరు.
మాకు డ్రైనేజీ కట్టాలి, ముందు వర్షం నీళ్ళు ఆగకుండా చెయ్యాలని మేరే గారిని మేము కోరుతున్నాం.
ఖాళీ స్థలాల్లో వర్షపు నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ముమ్మాటికి యజమానులదేనని నగరపాలక సంస్థ గతంలోనే ప్రకటించింది. నిర్లక్ష్యంగా వ్యవహరించిన కొందరు యజమానులకు నోటీసులు జారీ చేసినా అధికారులు చేతులు దులుపుకోవడంతో పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేకుండా పోయింది.